వినుకొండ మండలం బ్రాహ్మణపల్లి విటంరాజుపల్లి శివారు వరకు ఉన్నటువంటి ఎన్ఎస్పి వారి కాలువ రైలు పట్టాలు పక్కనే ఉన్నవి.
రైలు కట్టండి.
మొత్తం ఇది అసలు అడవిని తలపించేలాగా ఉన్నవి. కాలువ కనిపించట్లేదు, చెట్లు విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. మొత్తం ఈ పక్కన ఇళ్లలోకి వెళ్తున్నాయి వాటరు. ఇంత దారుణంగా ఉన్న యాభై ఏళ్ళకు పైగా ఎన్ఎస్పి కాలువ వచ్చినా ఒక్కసారి కూడా రిపేర్కి నోచుకోలేదంటే అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. దీని మీద విటంరాజుపల్లి రైతులు, బ్రాహ్మణపల్లి రైతులు అనేక రోజుల నుంచి ఆందోళన చేస్తూ ఉన్నా అదిగో బిల్లు ఇదిగో బిల్లు అని కాలయాపన చేస్తూ ఉన్నారు. వర్షాలు మొదలైనవి, సీజన్ రైతులు పొలాలు చేసుకునే సీజన్ వస్తుంది కాబట్టి తక్షణమే దీనికి బడ్జెట్ విడుదల చేసి పనులు మొదలు పెట్టాలని ప్రభుత్వ అధికారులని, ఎన్ఎస్పి అధికారులని, స్థానిక ఎమ్మెల్యేని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. రైతులు పంట పొలాలు కాలువలు విడుదల చేస్తే పైర్లు దెబ్బతిని ఉడకేసి చాలా నష్టపోతారు కాబట్టి, ఇళ్లలోకి నీళ్ళు వెళ్తున్నాయి కాబట్టి ఇటువంటి కాలువ దుస్థితికి ఎలా ఉందనేది, ఇది అసలు కాలువ అడవి అర్థం కాని పరిస్థితిలో ఉంది కాబట్టి తక్షణమే దీన్ని అధికారులు పరిశీలించి ఈ మొత్తం బాగు చేయించి రవాణా సౌకర్యం కల్పించాలని ఇక్కడున్న స్థానిక అధికారులను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దానికెందుకు తీశారు?
పదహారు
ఇది తీసే స్థలము
తీశారు ఒక ఐదు అడుగులేమో, ఐదు అడుగు ఐదు అడుగులు ఉండే తీశారు.
అదే తీసేకు మట్టి.
ఐదు అడుగులు కాలం అయితే అడుగుతా
మరి ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి?
ఏయ్, నీకు నేను చెప్పిన దాకా
తీస్తే దాని బాగా తీసుకొని లేదా మానుకోవడం తప్పేముంది.
బానిపల్లి దాకా
నేను చెప్పిన దాకా ఎంతవా? వాళ్ళు ఇన్ని ఇంచులని ఉంది కదా, అవి మొత్తం అక్కడ రికార్డుగా ఎక్కించిండు ఆ సత్యనారాయణ.
ఉంటావు
నువ్వు ఎక్కి
ఎక్కిస్తారు ఏదో మరి గొడవ అయితే ఎక్కించి పని కడుపుకున్నారు వాళ్ళు అమ్మ తినడానికి.
మరి ఎక్కించినాడు. మళ్ళా నీకు నువ్వేమైనా రికార్డు తీయలేవుగా, చేస్తారా అయితే? అది రికార్డు మార్చినాక ఇంకా మార్చ
ఎక్కడంటే మొన్న ఇక్కడ కూడా అన్నారు బాబాయ్, ఈ కావ తిరిగింది కానీ సార్ గారు చదివారు నిలబడేవారు మొన్న
కోటిరెడ్డి కాలు యాడ తిరిగింది?
వాళ్ళ లైన్ పెట్టుకోమను.
కాలు యాడ తిరిగింది అయ్యా యాడా?
అల్లాడ దీని ముందు డాబా ఉంది, ఆ డాబా కానీ ఇటు మూలగా ఉంది.
ఇటు కాదా?
ఇది ఎందుకు ఉంటుంది ఆ డాబా కానించి
యాడ తిరిగింది? యాడ తిరిగింది?
ఇది కరెక్ట్, ఇదే
అలా ఉంది డాబా.
అంతే ఇటు ఎటు తిరిగింది ఇటు?
అల్లాడు కొద్దిగా తిప్పారులే ఆ మూలన.
ఆ కాలంలో ఉంది కాలం అవతల ఉంటుంది బాగా నలభై సెంట్లు అరవై సెంట్లు
ఇదైతే తిప్పలా,
నిలబడు
ఈయన తెలుసుగా సేనంటోడికి.
నాకు తెలియదయ్యా.
ఇదైతే తిప్పలా, సప్తా ఎప్పటి నుంచే ఉంది.
ఇంకా ఇది ఎలా పాటండి
ఇది తిప్పలా, ఇదే తిప్పలా,
అన్నా.
ఏడు కదా ఆడ
ఏదో తిప్పారు, ఏదేం తిప్పలా, ఏడేం తిప్పలా.
ఏడని చెప్పారు ఏడిదే
ఏడ కాదు ఆడ
ఆడ తిప్పుంటారు, ఎటు పడితే అటు తిప్పారు.
ఏడు తిప్పలా,
మా నిలబడు,
సత్యనారాయణ ఆయామలు ఎటు పడితే అటు తిరిగారులే.
నిలబడు, రా నిలబడు నిలబడు.
ఇది ఇది బాబా.
ఏడు తిప్పలేదు.
ఇప్పుడు ఈ వర్షాలు మొదలైనవి కదా, మరి మీకు ఏమైనా ఇబ్బంది ఈ కాలువ చేయకపోతే?
అరే నువ్వు రారా ఇటు,
నాకు తెలియదు, మాట్లాడు.
ఆయన చెప్పలేడు. ఆయన రమ్మను, నేను చెప్తారా, మీరు చెప్పండి.
చెప్పండి. నువ్వు కూడా పో.
రమ్మను
ఓకే చేసావా?
మళ్ళీ.
ఇప్పుడు చెప్పు.
మాటలు మా మాట్లాడు
పెట్టు, మాట్లాడు.
మాట్లాడు. రోడ్డు కూడా చాలా అంతా చెట్లు బట్టి రోత బూడిపోయింది, అసలు సరిగ్గా కాలువ లేదు. దాన్ని అసలు గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఎన్ఎస్ కాలువ వాళ్ళు పట్టించుకోవాలి. ఆ డిపార్ట్మెంట్ కాలువ ప్రెసిడెంట్ అంట శ్రీనివాసరావు, అంటే శ్రీనివాసరావు అతను కూడా పట్టించుకోవాలి. ఆ రైలు కట్ట దాకా రోతగా ఉంది, రైలు రైలు డిపార్ట్మెంట్ దాకా. ఇది అయింది కాదు, దీనేమో ఎందుకు ఇది అయింది కాదు, వద్దులే. ఏమంటే.